పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే. ఏఐఎస్ఎఫ్ NIZAMABAD జిల్లా కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ విడుదల కాక విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఏదైతే private degree, engineering, PG, BEd, MBA విద్యా సంస్థల యజమాన్యులు బంద్ ఏదైతే ప్రకటించారో, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము సంపూర్ణంగా వాళ్ళ విద్యా సంస్థల బంద్కు మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నాము. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి 8,500 కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ ఉందో అది తక్షణమే విడుదల చేయాలి. ఎందుకంటే ఇవాళ పై చదువులకు వెళ్ళాలంటే విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సర్టిఫికెట్లు తీసుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మీరు ఎమ్మెల్యేలు శాలరీ తీసుకోవడానికి మీకు డబ్బులు ఉన్నాయి, అదేవిధంగా మీరు హెలికాప్టర్లు తిరగడానికి డబ్బులు ఉన్నాయి, దాంతోపాటు మీకు హంగులు ఆర్భాటాలు చేయడానికి డబ్బులు ఉన్నాయి. కానీ విద్యార్థులు చదువు కోసం విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కేటాయించడానికి మీ దగ్గర డబ్బులు లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఏదైతే 8,500 కోట్ల రూపాయలు ఉన్నాయో ఫీజు రింబర్స్మెంట్, ఆ ఫీజు రింబర్స్మెంట్ని వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా చదువుతున్నటువంటి విద్యార్థులు పేద మధ్య తరగతి విద్యార్థులు ఉన్నారు, ఇవాళ సర్టిఫికేట్లు తీసుకోవాలంటే ఫీజులు కట్టమని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే తక్షణమే ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. విడుదల చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.